నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం మార్గశిర మాసం డిసెంబరు నెల రెండు వేల ఇరవై నాలుగు మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ మాసం ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశి వారికి గురు ఫలితం వలన తరచూ స్థానచలనాలు జరుగుతూ ఉంటాయి, ప్రయాణాలు చేస్తూ ఉంటారు. మంత్రసిద్ధి, మీరేదైనా మంత్రాన్ని కనుక నేర్చుకున్నట్టయితే గురు ద్వారా ఆ మంత్రము సిద్ధి పొందే అవకాశం కనబడుతోంది. శుభకార్యాలు చేస్తారు, తద్వారా ధన వ్యయము కలుగుతుంది. శని యొక్క ఫలితం వల్ల, అంటే శని నవమ సంచారం చేస్తూ ఉండడం వల్ల వివిధ రూపాలుగా కష్టాలు, మీరు అనుకున్న ప్రయత్నాలు చెడిపోవడము, ఇలాంటివి చిన్న చిన్నవి కలుగుతూ ఉంటాయి. రాహు యొక్క ఫలితం వల్ల మనసు చాలా సంతోషంగా, ఉల్లాసంగా, ఆనందమయ జీవితాన్ని గడిపే అవకాశం కనబడుతోంది. శరీరము బలంగా, ఆరోగ్యంగా ఉంటుంది. శుభ సంకేతాలు, శుభవార్తలు మీరు వింటారు. తర్వాత కేతు యొక్క ఫలితం వల్ల, అంటే కేతు నాలుగో స్థానంలో సంచరించడం వల్ల అస్థిరమైన బుద్ధి, అంటే ఫికిల్డ్గా ఉంటుందన్నమాట. స్థిరత్వమైన ఆలోచనలు అవి ఉండవు. వాతానికి సంబంధించినటువంటి చిన్న చిన్న రుగ్మతలు వచ్చే అవకాశం ఉంది. స్త్రీ మూలకంగా కలహాలు వచ్చే అవకాశం ఉంది. మీరు స్త్రీలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలు స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి, పురుషులైనా సరే స్త్రీలతో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. తర్వాత ప్రభుత్వం వల్ల మీకు మీరు అనుకున్నవి, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ కార్యక్రమాలు ఈ మాసంలో మీకు అనుకూలంగా ఉండవు. ప్రయాణాలు అధికంగా చేయవలసి రావచ్చు. మొత్తంగా ఈ రాశి వారికి రెండో ఇంట కుజుడు, ఆరవ ఇంట బుధుడు, ఏడవ ఇంట శుక్ర సంచారం వలన ఆరోగ్యం ఆరోగ్యం ఉంటుంది, ఉత్సాహంగా ఉంటుంది, మంచి మంచి కార్యక్రమాలన్నీ చే చేయగలుగుతారు. తరువాత మీ మిత్రులతో ఒకంత మాట మాట వచ్చి వారి వల్ల మీరు భయపడే అవకాశం కనబడుతోంది కాబట్టి మిత్రులతో చాలా జాగ్రత్తగా ఉండండి. నూతన వస్త్రధారణ చేస్తారు, కొనుక్కుంటారు. కొన్ని కొన్ని తెలియని రుగ్మతలు మిమ్మల్ని బాధించే అవకాశం ఉంది, చాలా జాగ్రత్తగా ఉండండి. అనుకోని ఇబ్బందులు తటస్థపడతాయి, చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఇప్పుడు ఒక్కొక్క రంగం వారికి ఎలా ఉండబోతోంది? ముందుగా వ్యవసాయదారులకు ఆదాయానికి మించిన ఖర్చులు చేయవలసి రావస్తుంది. కౌలుదారులకు ఇబ్బందులు తప్పవు. రెండవ పంటకు ఇబ్బందులు కలిగే అవకాశం ఉన్నప్పటికీ కూడా మీ చేతికి సరిపడా ఆదాయం వచ్చేస్తుంది. రుణాలను తీర్చేస్తారు. కొత్త రుణాలను కూడా తీసుకునే అవకాశం ఉంది. ఆశించినంత లాభాలు రాయ రాకపోయినా మిశ్రమంగా ఫలితాలు ఉంటాయి కాబట్టి ఇబ్బందులు అనేవి వ్యవసాయదారులకు అస్సలు ఏమీ లేవు, మీరు భయపడకండి. తదుపరి ఉద్యోగస్తులకు వీరికి ఉద్యోగంలో మంచి యోగదాయకంగా ఉంటుంది. ప్రమోషన్లు వస్తాయి. మీకు గతంలో ఏవైనా ఎరియర్స్ కనుక బాకీ ఉండిపోతే ఆ ఎరియర్స్ ఇప్పుడు మీ చేతికే అందుబాటులోకి వస్తాయి. కాలయాపన జరుగుతుంది. అంటే మీకు ఉద్యోగంలో ఏదైనా ఒక పని అనుకున్నప్పుడు దాన్ని కొంచెం టైం డ్రాగ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి దాని గురించి పెద్ద చింతపడాల్సిన పని లేదు. ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి వేధింపులు అంటే టార్గెట్స్ నిమిత్తంగా మిమ్మల్ని వేధించే అవకాశం ఉంది కాబట్టి అది ఒక జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత ప్రభుత్వ రంగంలో ఉద్యోగస్తులకు ప్రత్యేకమైన గుర్తింపు కూడా మీకు లభించి వాళ్ళ వల్ల మీరు మంచి మన్ననలు పొందుతారు. శాలరీ కూడా అంటే ప్యాకేజీ పెరిగే అవకాశం కూడా ఉన్నదనమాట. రావాల్సిన ఏరియర్స్ మీకు సకాలంలో వారు ఇచ్చేస్తారు. ప్రభుత్వం నుంచి కూడా మీకు మంచి సపోర్ట్ అయితే దొరుకుతుంది. తదుపరి రాజకీయ రంగం వారికి ప్రత్యర్థుల మీద ఆధిక్యతను సంపాదించుకుంటారు. ప్రజా సమస్యలను పరిష్కరించి వారి యొక్క అభిమానాన్ని చక్కగా పొందుతారు. మీకు ఒక రకమైన గుర్తింపును కూడా మీరు అందుకుంటారు. పదవుల్లో చిన్న చిన్న మార్పులు వస్తాయి. సమస్యలను యుక్తిగా చాకచక్యంగా మీరు చక్కగా సాధించగలుగుతారు. సొమ్ము కొంచెం ఖర్చు ఎక్కువయ్యే అవకాశం ఉంది, జాగ్రత్తగా చూసుకోండి. మిత్రులతో మీ యొక్క మిత్రుల వల్ల ఒకంత మాట పడ్డమో అపనింద పడ్డమో జరిగే అవకాశం ఉంది కాబట్టి మిత్రులతో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. తదుపరి విద్యార్థులకు జ్ఞాపక శక్తి తగ్గుతుంది. ఎందువల్ల? మీరు చదువు మీద కన్నా ఇతర వ్యాపకాల మీద ఎక్కువ శ్రద్ధ పెడుతున్నారు కాబట్టి అవి తగ్గించుకోండి, చాలా జాగ్రత్త వహించండి. తర్వాత మీరు సరస్వతి హోమం కానీ లేదా వినాయకుడికి సంబంధించినటువంటి పూజలు కానీ అవి ఏవైనా చేసుకుంటే పెద్ద పెద్ద చదువులు చదివేవారు అంటే లైక్ మెడిసిను, న్యాయశాస్త్రము, ఇంజనీరింగు ఇలాంటి కోర్సుల్లో చదివే విద్యార్థులు తప్పనిసరిగా సరస్వతి హోమం కానీ లేదా వినాయకుడికి సంబంధించిన పూజలు కానీ చేసుకున్నట్టయితే ఆ చిన్న చిన్నపాటి ఒడిదుడుకులు మంచి మంచి ర్యాంకులు సాధించుకునే అవకాశం ఉంది. ఆ ప్రయత్నం చేయండి. అయితే మీరు విద్యార్థులు ఈ రంగంలో ఉండే విద్యార్థులు విదేశాల్లో చదువుకోవాలనుకున్నా లేదా అక్కడే స్థిరపడి అక్కడ ఉద్యోగం చేసుకోవాలనుకున్నా ఈ మాసం మీకు చాలా చక్కగా కలిసి వస్తుంది కాబట్టి ఆ ప్రయత్నాలు ఈ మాసంలో చేసుకోండి. తర్వాత మీరు విదేశాలకు వెళ్ళడానికి ఎప్పుడు అనువైన సమయము అంటే ఈ మాసంలో ప్రథమార్థాన్ని మీరు వదిలేయండి. అంటే మొదటి పదిహేను రోజులు మీరు ప్రణాళిక వేసుకోండి. తదుపరి పదిహేను రోజులు అంటే దాన్ని ద్వితీయార్థము అంటారు. ఆ ద్వితీయార్థంలో కనుక మీరు ప్రయత్నం చేసినట్టయితే కనుక తప్పకుండా మీకు విదేశాలు వెళ్ళే అవకాశం ఉంది. తర్వాత క్రీడాకారులు, కళాకారులు, సినీ, టీవీ నటీనట వర్గం వారికి, గాయని గాయకులకు అవకాశాలు అయితే ఈ మాసంలో మీకు రావు. మీరు ఏ పాత్రలు వేయాలనుకున్నా మీకు తగిన గుర్తింపు అయితే ఈ మాసంలో వచ్చేటట్టు లేదు. తర్వాత వృధా ప్రయాసలకు లోను అయ్యే అవకాశం ఉంది కాబట్టి అటువంటి ప్రయత్నాలు అయితే ఈ మాసంలో చేసుకోకండి.
ఒడిదుడుకులు ఎక్కువగా కనపడతాయి, దాని గురించి బెంగపడకండి. సినీ నిర్మాతలకు పెట్టుబడి పెట్టడానికి కొంచెం బడ్జెట్ ఎక్కువయ్యే అవకాశం ఉంది. ఆ దానికి కూడా మీరు ప్రిపేర్ అవ్వండి. నష్టాలైతే రావు, కానీ మిశ్రమంగా ఫలితాలైతే వస్తాయి. తరువాత కాంట్రాక్టర్లకు కాంట్రాక్ట్ పని మీద అందులో పనిచేసే వారికి కాలయాపన జరిగి మీరు అనుకున్న కాంట్రాక్ట్స్ మీకు సకాలంలో అయితే శాంక్షన్ అయ్యే అవకాశం లేదు. లేబర్ వలన సకాలంలో పనులు కాక మీరు మీ కస్టమర్ల దగ్గర నుంచి కొంచెం ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. మీకు సకాలంలో బిల్లులు వసూలు అవ్వవు. దాని గురించని పని మాత్రం ఆపేసుకోకుండా మీరు ముందుకు సాగిపోండి. తర్వాత డబ్బుకి ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి ఎట్లా సమన్వయం చేసుకోవాలి అనే దిశగా మీరు ప్రయత్నం చేయండి. ఈ రాశిలో ఉండే స్త్రీలకు శుభకార్యాలకు, గృహ అవసరాలకు, ప్రయాణాలకు డబ్బులు ఖర్చు పెట్టవలసి వస్తుంది. విదేశ అవకాశాలైతే మీకు ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్న వారికి ఇష్టం లేని చోటకి ట్రాన్స్ఫర్సు, ప్రమోషన్స్ అంటే ఏమంటారు రిలొకేషన్, బ్రాంచ్ టు బ్రాంచ్ వెళ్తారు కదా, అట్లాగా మీకు ఇష్టం లేకపోయినా మీకు ఇష్టం లేని బ్రాంచ్కి తప్పనిసరిగా వెళ్ళాలి అనే ఒత్తిడి అయితే మీకు వస్తుంది. తర్వాత మీరు చేసే పనిలో మీకు టార్గెట్స్ నిమిత్తంగా ఒత్తిడిని కలిగించడం వల్ల ఒకంత మనశ్శాంతికి దూరం అయ్యే అవకాశం ఉంది. కుటుంబంలో గొడవలు వస్తాయి. భార్యాభర్తలు ఇరువురి మధ్య ఏకాభిప్రాయము లోపిస్తుంది. అయినప్పటికీ మీరు దాని గురించి పట్టించుకోకండి, సమన్వయంతోనే మీరు ఉండండి. ఇప్పుడు నక్షత్రాల వారీగా పరిహారాలు, సూచనలు చూద్దాం. మృగశిర నక్షత్రం వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకాన్ని చదవండి, ఆలయాలను దర్శించండి, అభిషేకాలను చేయించుకోండి. శివాభిషేకము ప్రత్యేకంగా చెప్పదగిన సూచన. శివరాత్రి యందు అంటే ఎప్పుడు చేయించుకోవాలి అంటే ప్రతి మాసంలోనూ మనకి మాస శివరాత్రి వస్తుంది. ఆ మాస శివరాత్రి రోజు శివాభిషేకం చేయించుకోండి. తర్వాత ఆ శివాభిషేకము ఉదయం కన్నా మీరు ప్రదోష సమయంలో చేయించుకున్న శివాభిషేకానికి ప్రత్యేకమైన ఫలితం ఉంటుంది కాబట్టి మీరు తప్పనిసరిగా ఆ రోజే ప్రయత్నం చేయండి. తర్వాత మీకు కలిసి వచ్చే అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, నాలుగు, ఏడు. మీకు కలిసి వచ్చే అదృష్ట వారాలు సోమవారము, గురువారము, శనివారము. ఈ వారాలను ఉపయోగించుకుని మీరు ఏ మంచి పని చేయాలన్నా, కీలకమైన పని చేయాలన్నా, కొత్త పని చేసుకోవాలన్నా ప్రారంభించుకోండి. తదుపరి నక్షత్రం ఆరుద్ర నక్షత్రము. ఈ నక్షత్రం వారు ప్రతి సోమవారము తరువాత శనివారం నాడు శివాభిషేకములు చేయించుకోండి. మనకి కార్తీక మాసం వెళ్ళిపోతుంది, మార్గశిర మాసం కాబట్టి శివరాత్రి వేళ అంటే మాస శివరాత్రి వేళ మీరు శివారాధన చేయించుకోండి. మీకు కలిసి వచ్చే అదృష్ట సంఖ్యలు రెండు, నాలుగు, ఐదు, ఆరు.
మీకు కలిసి వచ్చే వారాలు ఆది, మంగళ, బుధవారాలు. ఈ వారాల్లో మీరు ఏదైనా కీలకమైన పని కానీ, ఒక మంచి పని చేయాలనుకున్నా, కొత్త పని ప్రారంభించాలనుకున్నా ఈ ఈ రోజుల్లో చేసుకోండి. తదుపరి నక్షత్రం పునర్వసు నక్షత్రం. ఈ నక్షత్రం వారు ప్రతి గురువారము గురు ఆలయాలను సందర్శించండి. గురు ఆలయాల్లో శనగలను పంచిపెట్టండి. స్వామివారికి నివేదన చేసి శనగలను పంచిపెట్టండి. అయితే గురు అనుగ్రహానికి మీరు చెయ్యవలసిన పని ఏంటంటే, గురువు యొక్క ఇష్టమైన రోజు గురువారం కాబట్టి ఆ రోజు శనగలను అంటే కేజీంపావు శనగలు మీరు దానంగా ఇచ్చేయండి. మీకు కలిసి వచ్చే సంఖ్యలు రెండు, మూడు, ఏడు, తొమ్మిది. మీకు కలిసి వచ్చే అదృష్ట వారాలు సోమ, గురు, శనివారాలు. గురువు యొక్క ఆలయాలను సందర్శించండి. ఇది తప్పనిసరిగా చెప్పదగిన సూచన. మొత్తంగా ఈ రాశి వారు అంటే మీరు అనుకోవచ్చు, అయ్యో మాకు నక్షత్రాలు తెలియవండి, మరి మేము ఏం పరిహారాలు చేసుకోవాలి, ఏం పూజలు చేసుకోవాలి అనే అనే అనుకున్న వాళ్ళకి ఈ రాశిలో మొత్తంగా అందరికీ చెప్పదగినది ఏంటంటే, కేతువుకి ఏడు వేలు జపం చేయించండి, ఉలవలను దానంగా ఇవ్వండి. తర్వాత గురువుకి అంటే గురుగ్రహానికి అభిషేకం చేసుకుంటూ గురు మంత్రం చదువుకుంటూ శనగలను దానంగా ఇచ్చేయండి. తర్వాత గోపూజ చాలా కంపల్సరిగా తప్పనిసరిగా గురువారం నాడు చేసుకోండి. శివుడి ఆలయాలు, దుర్గా ఆలయాలను సందర్శించండి. మంగళవార నియమాలు పాటించుకుంటూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన స్తోత్రాలు, ఆయనకి అభిషేకాలు తప్పనిసరిగా చేయించాలి. దత్తాత్రేయ దర్శనం చేయండి, దత్తాత్రేయ అష్టకం చదువుకోండి. తర్వాత ఇవి ఈ నక్షత్రాల వారికి చెప్పదగిన సూచనలు. అయితే ఈ రాశిలో ఉండే మొత్తం అందరికీ కూడా కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, నలుపు, నీలము. మీరు ఏ నామాన్ని పఠించాలి అంటే శ్రీకృష్ణ గోవింద అనే మంత్రాన్ని తప్పనిసరిగా పఠించండి. ఇంకొక మరొక మంత్రము చాలా సింపుల్గా చిన్నదిగా ఉంటుంది. ఓం క్లీం కృష్ణాయ నమః అనే ఈ మంత్రాన్ని నిరంతరము జపిస్తూ ఉండండి. మీ యొక్క అదృష్ట సంఖ్య ఐదు. ఇవి ఈ రాశి వారికి ఈ మాసం యొక్క ఫలితాలు. నమస్తే.